అమర్ రహే బాబు జగ్జీవన్ రామ్ గారు! జోహార్ బాబు జగ్జీవన్ రామ్ గారు! జోహార్ బాబు జగ్జీవన్ రామ్ గారు! జగజ్జీవన్ రామ్ గారు! అమర్ రహే బాబు జగ్జీవన్ రామ్ గారు!
జగ్జీవన్ రామ్ గారి 118వ జయంతిని పురస్కరించుకొని Guntur పశ్చిమ నియోజకవర్గ క్యాంపు కార్యాలయంలో ఆయనకి ఘన నివాళులు అర్పించడం జరిగింది. అందరూ నాయకులతో, కార్యకర్తలతో ఈ రోజు చాలా చక్కగా ఈ రోజు ఆయన నివాళులు అర్పించడం జరిగింది. మరి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా, వెనుకబడిన కులాలకి ఆయన స్ఫూర్తిగా నిలిచి ఎంతో సేవలను అందించారు. మరి అటు జాతిపిత తర్వాత బాపుగా పేరుగాంచిన మహనీయ వ్యక్తి, స్వాతంత్రోద్యమంలో పాల్గొని చాలా ధీటుగా ఆ రోజు బ్రిటిష్ వారిని ఎదుర్కొన్న మహోన్నత వ్యక్తి. అయితే ఆయన్ని ఇలా గుర్తు చేసుకుంటూ ఆయనకి నివాళులు అర్పించడం నిజంగా మన అదృష్టం. భావితరాలకి ఆయన యొక్క జీవితం మొత్తం కూడా స్ఫూర్తిదాయకంగా ఉంటుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ, ఈ రోజు సెలవు దినంగా ప్రతి స్కూల్లో కూడా ప్రకటించడం జరిగింది. అయితే చాలా మందికి ఈ రోజు ఎందుకు సెలవు ప్రకటించారో తెలియని పరిస్థితి కనపడుతూ ఉంది. అయితే స్కూళ్ళన్నిటికీ ఉపాధ్యాయులందరికీ కూడా మరుసటి రోజు ఎందుకు సెలవు ఉందో ఆ ముందు రోజే వాళ్ళకి ఆ యొక్క మహనీయుల గురించి చెప్పి, వారి గురించి ఏదైనా వ్యాసం అన్నా రాసుకుని వచ్చిన తర్వాత ఇలాంటి సెలవులు ప్రకటిస్తే పిల్లల్లో ఒక అవగాహన కలుగుతుంది అన్నది నా ఉద్దేశం. ఈ రోజు ఏ పిల్లల్ని అడిగినా ఎందుకు ఈ రోజు సెలవు దినం అని అడిగితే ఎవరిదో జయంతి అంట అందుకని సెలవిచ్చారు అనే పరిస్థితి ఈ రోజు మనకుంది. వారి త్యాగాలకి, వారు చేసిన అశేష కృషికి భావితరాలు గుర్తు పెట్టుకోవాల్సింది సెలవు దినంగా కాదు, వారి యొక్క గొప్పతనాన్ని మనసులో పెట్టుకొని పాటించే విధంగా వారి యొక్క జీవితాల్ని మలుచుకోవాలి ఇలాంటి గొప్ప వ్యక్తుల్ని జీవితాల్ని చూసి. కాబట్టి యావత్ విద్యా సంస్థలందరినీ కూడా నేను ఇది ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మహనీయుల జయంతులు కానివ్వండి, వర్ధంతులు కానివ్వండి, మనం సెలబ్రేట్ చేసుకునే పరిస్థితుల్లో ఖచ్చితంగా వారి గురించి ముందు రోజే తెలియపరచాల్సిందిగా నేను అందరినీ కోరుకుంటూ మరొకసారి ఈ రోజు ఈ యొక్క మహనీయుడిని గుర్తు చేసుకుంటూ అందరం కూడా నివాళులు అర్పించినందుకు చాలా సంతోషం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు Guntur పశ్చిమ నియోజకవర్గం గల్లా మాధవి గారి ఆఫీసు నందు మరి డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి సందర్భంగా ఈరోజు ఘన నివాళులు అర్పించడం జరిగింది. మరి ఆయన దళితుల పట్ల అనేకమైనటువంటి పోరాటాలు చేసి మరి అంటరానితనం అనే ఒక సమాజంలో ఉన్నటువంటి తరుణంలో ఆయన యొక్క ఆశయాలు, ఆయన యొక్క వినూత్నమైనటువంటి చర్యలతోటి ప్రజల్లో అంటరానితనాన్ని నిర్మూలించి, మరి అదేవిధంగా మరి దళిత జాతులు వెనకబడినటువంటి వర్గాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి అభ్యున్నతి కోసం వారి యొక్క పార్టీ, వారి యొక్క సామాజికమైనటువంటి ఆర్థికమైనటువంటి పురోగతికి ఎంతో దోహదం చేసినటువంటి బాబు జగజ్జీవన్ రావు గారి జయంతి
గల్లా మాధవి గారి ఆధ్వర్యంలో బాబు జగజ్జీవన్ గారి పుట్టినరోజు వేడుకలు జరుపుకోవటానికి ఎస్సీ నాయకులుగా మేమందరం ఎంతో సంతోషిస్తున్నాం. ఆయన ఉప ప్రధానమంత్రిగా మరి భారతదేశంలో కొనసాగాలంటే మాకు ఎస్సీలందరికీ ఒక గర్వకారణం అని చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ఆయన బాబు జగజ్జీవన్ జోహార్లు చెప్పుకుంటూ స్వాగతిస్తున్నాం.
నుండి మా ఎమ్మెల్యే గారు నిలబడ్డారు. మరి అనేక మంది కార్యక్రమాల్లో ఒక ఎమ్మెల్యేగా నేను ఒక ఆరుగురు ఎమ్మెల్యేలను చూశాను. మరి ఆరుగురు ఎమ్మెల్యేగా ఏడో ఎమ్మెల్యేగా మరి మాధవి గారిని చూశాను. మరి ఎప్పుడు ప్రజలతో టైం టు టైం మరి ఆర్నిస్టులు ముందుకెళ్తూ మరి నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్తుంది. అనేక అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్లారు. రాబోయే రోజుల్లో ఇంకా అనేకమైన ఉన్నత పదవులకు వెళ్ళి మరి మేడం గారి ద్వారా మేము ముందుకు సాగి మరి మేడం గారిని మరి చేసే పని చేసే మాటలు చెప్పడం కాదు, చెప్పిన మాట వెంటనే చేసి అధికారుల్ని ముందుకు తీసుకెళ్లి నియోజకవర్గం డెవలప్మెంట్ చేస్తూ మరి మా ఎస్సీల్ని ముందుకు తీసుకొస్తున్న మరి గల్లా మాధవి గారికి నమస్కారం తెలియపరుస్తూ విరమించుకుంటున్నాను.